హ్మ్. మనం వంద మందికి చెప్తే వంద మంది కొనకపోవచ్చు, వాళ్ళల్లో ఒక్కరైనా కొంటారు. బట్ ఆ పేషెన్స్ మనకు ఉండాలంటారు.
Yes,
Yes, right. Okay sir, ఇందాక మీరు ఒకటి చెప్పారు, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఏం డిఫరెన్స్ లేదు అని అన్నారు. ఇప్పుడు real estate business చేయాలంటే ఓన్లీ జెంట్సే చేయొచ్చా, లేడీస్ చేయకూడదా? అంటే లేడీస్ ఏమనుకుంటారంటే real estate ఫీల్డ్ అంటే ఓన్లీ ఫీల్డ్ వర్క్ ఇదంతా, మనం బయటికి పోయి తిరగలమా లేదా? ఇప్పుడు లేడీస్ చేయాలంటే కూడా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఒప్పుకోరు. సో ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండి చేయొచ్చా real estate business? ఏమైనా వేస్ ఉన్నాయా?
చాలా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే మెంటల్గా ప్రిపేర్ చేసి పెట్టారు చాలామందికి. ఏమనంటే real estate అంటే బ్రోచర్లు పట్టుకొని రోడ్ల మీద తిరగాలి. మేము ఇనిషియల్గా చేసినాం, మాకు అప్పుడు తెలియదు కాబట్టి. అండ్ అఫ్ కోర్స్ అదొక వే.
హ్మ్.
చాలామంది ఇంకోటి ఏమనుకుంటారు, real estate అంటే ఇంటింటికి తిరిగి డోర్ నాకింగ్ చేయాలి, real estate అంటే రోడ్ల మీద కెనోపీలు వేసుకొని కూర్చోవాలి, real estate అంటే పార్కుల దగ్గర నిలబడాలి, వచ్చిపోయేటోళ్ళకి బ్రోచర్లు పంచాలి, real estate అంటే మంచిగా నీట్గా టిక్ టాక్ తయారైపోయి టై చేసుకొని మార్కెట్లో తిరగాలి, ఎండల్లో తిరగాలి.
హ్మ్.
ఎస్ సార్, ఇదే తెలుసు అందరికీ real estate అంటే. రియల్ ఎస్టేట్లో కూడా ఫీల్డ్ వర్క్ లేకుండా రోడ్ల మీద బ్రోచర్లు పట్టుకొని తిరగకుండా కూడా బిజినెస్ చేయొచ్చు.
హ్మ్.
రియల్ ఎస్టేట్లో ఫీల్డ్ వర్క్ లేకుండా కూడా ఇలా చేయొచ్చు. Digital marketing through, digital through కూడా మనం చేయొచ్చు. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా చేయొచ్చు. సేల్ అనేది ఇంపార్టెంట్ మనకి. సేల్ లేడీస్ చేస్తారా జెంట్స్ చేస్తారా అన్న సంబంధం లేదు, ఎవరు సేల్ చేస్తే వాళ్ళకి వస్తాయి. సో ఇప్పుడున్న ఆపర్చునిటీ ఏంటంటే లేడీస్కి ఇంకా కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే కొంచెం మీరు అన్నట్టుగా ఒక డిసడ్వాంటేజ్ ఏముంటుందంటే ఇంట్లో ఫ్యామిలీ నుంచి తొందరగా సపోర్ట్ రాదు.
యెస్. హ్మ్.
ఆడపిల్ల అంటే ముందే real estate, తాగుడు, తినుడు, పోలీస్ కేసులు, పంచాలు, తగాదాలు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి, ఏమైనా లిటిగేషన్ అవుతే, ఏమైనా ప్రాబ్లం అయితే, ఏమైనా రిజిస్ట్రేషన్లో ఇబ్బందులు అయితే, రేపటి రోజు ఎవరైనా కబ్జాలు చేస్తే, ఇలాంటివన్నీ భయాలు ఉంటాయి.
హ్మ్.
సో ఈ భయాలతో చాలామంది ఆగిపోతారు. కానీ ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది, చాలామంది లేడీస్ వస్తున్నారు.
హ్మ్.
ఏం రాని వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. టెన్త్ క్లాస్ కూడా పాస్ కాని వాళ్ళు కూడా, హోమ్ మేకర్స్ కూడా ఇవాళ వచ్చి లక్షలు సంపాదించిన వాళ్ళు, కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు. ఈవెన్ ఒక మేడం నేను ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు ఆమె కూడా నాతో పాటు రోడ్ల మీద తిరిగి బ్రోచర్లు పంచింది. కానీ ఇలా లక్షల రూపాయలు సంపాదించింది. ఇలా హ్యాపీ ఉంది ఆమె లైఫ్ సెటిల్.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఆమె ఫుల్ఫిల్ చేసింది ఆల్రెడీ. ఆమె డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంది. అలాంటి వాళ్ళు కూడా చాలామంది నాకు తెలుసు. అండ్ ఏం లేకుండా రియల్ ఎస్టేట్లో వచ్చినప్పుడు వచ్చేటప్పుడు పారాగాన్ చెప్పులు వేసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ ఆడి కార్లలో, బెంజ్ కార్లలో తిరుగుతున్న వాళ్ళని కూడా నేను చూస్తున్నాను రియల్ ఎస్టేట్లో.
ఓకే.
సో ఎవరైనా చేయొచ్చు, లేడీస్ జెంట్స్ అని ఏం లేదు. సో లేడీస్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని టెక్నిక్స్ తెలవాలంతే. అంటే లేడీస్తో లేడీస్ ఎలా డీల్ చేస్తే వర్కౌట్ అవుతుంది, జెంట్స్తో ఎలా డీల్ చేస్తే వర్కౌట్ అవుతుంది, ఇవి కొన్ని ఉంటాయి. ఇంకోటి ఏంటంటే జెంట్స్కి అడిగినట్టుగా, జెంట్స్కి ప్రెజర్ పెట్టినట్టుగా, జెంట్స్కి అంటే ఓపెన్గా అన్నీ అడిగినట్టుగా లేడీస్కి కొన్ని కొందరు అడగలేరు. కాబట్టి కొందరు ఆ మాట విలువ ఇచ్చి, కొందరు రెస్పెక్ట్ ఇచ్చి కూడా చాలామంది ఆగిపోతారు.
హ్మ్.
కాబట్టి లేడీస్ అయినా కూడా చేయొచ్చు. ఒక్కటి ఏంటంటే మీరు ఇనీషియల్గా స్టార్ట్ చేసేటప్పుడు కొత్తగా ఏంటంటే ఎవరైనా అపాయింట్మెంట్ ఇచ్చినా, ఎవరైనా కలవమని అని చెప్పినప్పుడు కూడా మనం ఒక్కరే కాకుండా ఒక సపోర్ట్ తీసుకొని వెళ్తే బాగుంటుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేస్తే సూపర్ ఉంటుంది.
హ్మ్.
సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు ఒకరు సపోర్ట్ లేదు లేదా సింగిల్గానే చేసుకోవాలన్నప్పుడు ఏం చేయాలంటే ఒక టీమ్ లీడర్ సపోర్ట్ తీసుకొని చేయాలి.
హ్మ్.
అంటే రైట్ పర్సనా కాదా అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఎవరినైతే నమ్ముతున్నామో ఆ పర్సన్ రైట్ పర్సనా కాదా, ఆయన జెన్యున్ పర్సనా కాదా, ఆయనకి కంటెంట్ ఉందా లేదా, ఆయన చేతిలో కస్టమర్ని పెడితే ఆయన కస్టమర్ని అప్పగిస్తే ఆయన క్లోజ్ చేయగలుగుతారా లేదా అన్నది తెలుసుకోవాలి. సో ఆయనకు ఆ స్టఫ్ ఉంది, ఆయనకు ఆ కన్విన్స్ చేసే స్కిల్ ఉంది అన్నప్పుడు డెఫినెట్గా మనకు సపోర్ట్ అవుతుంది, అట్లా చేయొచ్చు.
హ్మ్.
ఒక్కటేంటంటే ఊపర్ సే పూచో కైసా నీచే సికావ్ ఐసా బీచ్ మే కమావ్ పైసా, ఇది గుర్తుపెట్టుకోండి. ఊపర్ సే పూచో కైసా నీచే సికావ్ ఐసా బీచ్ మే కమావ్ పైసా అంటే మీకు సపోర్ట్ చేయడానికి ఎవరున్నారు? మీ మెంటరో మీ సీనియర్ ఉన్నారు. ఇక్కడ మీ కస్టమర్ని ఎడ్యుకేట్ చేయాలి. ఊపర్ సే సీకో ఐసా కైసా అంటే ఎట్లా అన్నది ఇక్కడ నుంచి నేర్చుకో, ఇట్లా అన్నది ఇక్కడ నేర్పి, మధ్యలో నువ్వు సంపాదించు అని అర్థం. సో మనం ఏం చేయాలంటే ఈయనని ఆయనని అటాచ్ చేయాలంతే, వీళ్ళని వాళ్ళని కలిపించాలి, మనం మధ్యలో ఉండాలి.
హ్మ్.
సో ఏం క్వశ్చన్స్ ఉన్నా ఏం ప్రెజర్ ఉన్నా ఆయన మీద వేసేస్తారు. మన దగ్గర వచ్చినప్పుడు రెండే డైలాగులు, నా దగ్గర రెండే డైలాగులు ఉంటాయి ఇనీషియల్ నుంచి ఈ రోజు కూడా నేను ఫాలో అయ్యేటివి. నా దగ్గర ఏమొచ్చినా ఒక్కటే రెండే చెప్తా కస్టమర్కి, కొనుక్కో మంచిగా ఉంటుంది, point number one. Second number two, నేనున్నా. ఈ రోజు కూడా నేను అదే కాన్ఫిడెన్స్ ఇస్తా కస్టమర్కి, నేనున్నా, ఈ ఫేస్ సంజయ్ నాయక్ ఉన్నాడు అని చెప్తా. బస్ సెకండ్ థాటే ఉండదు, ఇంకా పైసలు పెట్టాలా కొనాలా వద్దా మంచిదేనా కాదా ఇవన్నీ ఉండదు. రెండే డైలాగులు కొడతాను నేను సేల్స్ క్లోజింగ్లో, నేనున్నా అంతే, మంచిగా ఉంటుంది కొనుక్కోండి. సెకండ్ది నేనున్నా, ఈ రెండు డైలాగ్ పెట్టి నేను క్లోజ్ చేస్తాను. ఎందుకంటే అది నేను నమ్ముతా కాబట్టి కస్టమర్కి అంత ధైర్యంగా చెప్తా నేను. ఎందుకంటే మీ ప్రాపర్టీకి రేపు రీసేల్ చేయాలన్నా దానికి ఏదైనా ఇబ్బంది వచ్చినా I'm the responsible, అది నేను దగ్గర నుండి చూసుకుంటా. ఎందుకు అంటే నేను అన్నీ చూసుకున్నాకనే నేను మీకు ప్రమోట్ చేస్తాను కాబట్టి. సో అట్లా కాన్ఫిడెన్స్ ఇచ్చి నేను అట్లా సేల్ చేస్తుండే. అట్లా మీరు కూడా రెండే డైలాగ్ కొట్టాలి, నేనున్నాక మంచిగా ఉంటుంది కొనుక్కో అంతే.
హ్మ్.
ఎక్కువ చెప్పొద్దు, ఎక్కువ చెప్పితే మీరు ఏమంటే కొత్త కొత్త కదా మీకు తెలియదు, ఫ్లోలో ఏమన్నా రాంగ్ చెప్పేసినా ఏమైనా మిస్టేక్ చెప్పేసినా అది కొంచెం వర్కౌట్ అవ్వదు. కాబట్టి ఎప్పుడైనా కానీ లేడీస్ కూడా చేసుకోవచ్చు, గర్ల్స్ కూడా చేసుకోవచ్చు, అద్భుతంగా చేయొచ్చు లేడీస్ కూడా. వాళ్ళ కొన్ని టెక్నిక్స్ ఆ టిప్స్ తెలిస్తే కనుక నేను చెప్తున్నా కదా, జెంట్స్ని ఒక సైడ్ జరిపేస్తారు మీరు, ఒక రేంజ్లో బిజినెస్ చేయొచ్చు లేడీస్ కూడా.
హ్మ్.
నేను చాలామంది చెప్తున్నా, అక్కలు అమ్మలు చాలామంది నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నేను వాళ్ళతో సేల్స్ చేపించి చూపించిన కాబట్టి చెప్తున్నా, ఈజీగా చేయొచ్చండి లేడీస్కి ఉన్న అడ్వాంటేజ్.
కొన్ని బేసిక్ టిప్స్.
బేసిక్ tips అంటే ఫ్రీగా నేను ఎవరికి చెప్పను, బట్ మీకైతే ఒకటి ఫ్రీగా చెప్తా ఏంటంటే మీరు ఇనీషియల్గా ఉన్నప్పుడు కొంచెం డాటా నుంచి ఫాలోఅప్ చేసుకొని చేయొచ్చు, కొన్ని డిజిటల్ మార్కెటింగ్ త్రూ చేయొచ్చు, కొన్ని ఏంటంటే రిఫరెన్స్ త్రూ చేసుకోవచ్చు. సో రిఫరెన్స్ ఎట్లా అడగాలి ఏంది అడగాలి అన్నది కూడా చెప్తా.
హ్మ్.
అండ్ మీకు అస్సలు పరిచయాలు లేకపోయినా లేడీస్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, లేడీస్కి కొంచెం షాపింగ్ పిచ్చి కూడా ఉంటుంది. మా అక్కలు మా సిస్టర్స్ కొందరు ఫీల్ అవుతున్నారు, కానీ చెప్తున్నా కదా, అది మీరు దాన్ని ప్లస్ పాయింట్గా మార్చుకోవాలి.
హ్మ్.
దాన్ని ఎట్లా ప్లస్ పాయింట్గా మార్చుకోవాలో నేను చెప్తా.
ఆ టెక్నిక్స్ కనుక మీరు ఫాలో అయితే, నేను చెప్తున్నా కదా, మీ సేల్ అవ్వకపోతే, మీకు పరిచయాలు పెరగకపోతే, మీకు బిజినెస్ అవ్వకపోతే ఏమన్నావురా సంజయ్ నాయక్ అనాలి, ఏమన్నావురా నువ్వు అనాలి. ఎందుకు అంటే నేను అవి చేసి చేస్తూ వస్తున్నా కాబట్టి, అది చేసి వర్కౌట్ అయ్యి సక్సెస్ అయింది, డబ్బు సంపాదించిన కాబట్టి చెప్తున్నా. సో అట్లా టెక్నిక్స్ మీరు ఫాలో అయితే అద్భుతంగా చేయొచ్చు. ఎప్పుడు కూడా ఎవరితో కంపేర్ చేయొద్దు, మిమ్మల్ని మీరు అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. మేము ఏడ చేస్తాం, మాతో ఏడవుతుంది అని. ఎందుకు ఆయన మనం కొడతాడా తిడతాడా? ఐదర్ కొంటాడు లేదా కొనడు, అంతే కదా.
అంతే.
కాబట్టి మనం కనుక రైట్ ప్రోడక్ట్ గురించి రైట్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే డెఫినెట్గా చేయొచ్చు. అండ్ ఎవరైనా సరే రియల్ ఎస్టేట్లోకి రావాలి, తొందరగా గ్రోత్ అవ్వాలి అనుకుంటే మాత్రం వెయిట్ చేయకండి, ఓకేనా? పౌర్ణమి అయినాక చేస్తా, ఉగాది అయిపోయినాక చేస్తా, మంచి సంవత్సరం అయినాక మొదలు పెడతా, సోమవారం తర్వాత మొదలు పెడతా, ఓకేనా? మొదలు పెడితే ఏమవుతుందో, సక్సెస్ కాకపోతే ఏమవుతుందో, ఇవన్నీ ఆలోచించొద్దు. ఐదర్ ఒక్కసారి మీరు వెళ్ళాలి అని డిసైడ్ అయ్యారా, ఫస్ట్ దూకేయాలంతే. మా గురువు నాకు ఏమన్నాడంటే, నీళ్ళలో దిగకుండా ఎవరైనా ఈత నేర్చుకోగలుగుతారా? సైకిల్ మీదకైనా పడకుండా ఎవరైనా సైకిల్ నేర్చుకోగలుగుతారా?
నేర్చుకోలే.
ఇది కూడా అంతే, గ్రౌండ్లో తిరిగితేనే, గ్రౌండ్లో దిగితేనే మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఏంటంటే బయటనే కూర్చొని ఒకవేళ నేను లోపల మునిగిపోతే, ఒకవేళ నాకు ఈత రాకపోతే, ఇవన్నీ ఆలోచిస్తే నువ్వు ఎప్పుడు సక్సెస్ కాలేవు, ఎప్పుడు దూకలేవు దాంట్లోకి.
ఎస్ ఎస్
సో విన్ అవ్వాలంటే ఫస్ట్ దూకేయండి, ఫస్ట్ మార్కెట్లో దిగండి. దిగితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లిగా నేర్చుకుంటూ పోతారు. మీకు ఇంకొక బ్యూటిఫుల్ పాయింట్ ఏం చెప్పాలంటే, ఇక్కడ మీరు three hundred and sixty five days కదా వన్ ఇయర్కి, సిక్స్టీ ఫోర్ డేస్ వరకు మీ బిజినెస్ అవ్వకపోయినా మీరు బాధపడవద్దు. ఎందుకంటే సిక్స్టీ ఫిఫ్త్ డే ఒక్కటేసారి ఒక్క కస్టమర్ వల్లనే దాన్ని మన ఐదారు సేల్స్ వస్తాయి, పది సేల్స్ వస్తాయి. మీరు బయట జాబ్ చేస్తే వచ్చే ఇన్కమ్ కంటే డబుల్ ఇన్కమ్ వస్తుంది. అట్లా చూసినా నేను, అట్లా చాలామంది అర్నింగ్ అయ్యి వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి చెప్తున్నా, అట్లా కూడా జరుగుతుంది. అంతవరకు ఓపికతో ఉండాలి. ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎందుకోసం వచ్చినాం, ఏం కావాలి మనకి లైఫ్లో అన్నది క్లారిటీ ఉంటే కనుక దానికోసం మనం కష్టపడ్డప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, పంచాదులు ఉంటాయి, ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. కాకపోతే మనం వచ్చిన గోల్ ఏముంది, మెయిన్ పర్పస్ ఏముంది అన్నది మర్చిపోకుండా పనిచేస్తే డెఫినెట్గా లేడీస్ చాలా బాగా చేయొచ్చు, అద్భుతంగా చేయొచ్చు.
ఓకే.